దట్ వాస్ ఎ వెరీ నైస్ దిస్ ఇస్ వాట్ వీ మస్ట్ లర్న్ ఫ్రమ్ దిస్ టూ గ్రేట్ జెంటిల్మెన్ ఎట్ ద పాస్ట్ మూవ్ ఆన్ విత్ ద ఫ్యూచర్ సచ్ వండర్ఫుల్ కెమెరాయిటర్ బిట్వీన్ ద టూ పీపుల్ ప్లీజ్ ఆల్ ఆఫ్ యూ ఆల్సో డూ ఇట్ ఇన్ యర్ లైఫ్ టేక్ ది పీపుల్ అలాంగ్ అందరికీ మంచిగా జరగాలి అందరికీ మంచిగా ఉండాలని దట్స్ అ వండర్ఫుల్ మెసేజ్ సార్ చంద్రబాబు నాయుడు మరి రావడం అనేది మా ఇద్దరికీ వైరం ఉంది అది ఇది అని చెప్తూ ఉంటారు అయినా ఉన్నమాట వాస్తవే కానీ ఎప్పుడూ ఎప్పుడూ ఒకే రకంగా ఉండకూడదు కదా ముందుకు వెళ్తూ ఉండాలి అవన్నీ మర్చిపోవాలి భవిష్యత్తు అనేటటువంటిది ఆశాజనకంగా ఉండాలి అనేటటువంటిది నాకేం కోరికలు స్వామి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీరంతకీ తెలుసు విషయాలు మే ఇద్దరం ఏదైనా అవన్నీ గతం ఇక వాటి గురించి అవసరం లేదు మంచి జరగాలి మంచిగా ఉండాలి అందరితోటి బాగుండాలి అందరూ బాగుండాలి ఆయన కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇదివరక పుస్తకంలో రాసినటువంటి విషయాలు ఉండి ఉండవచ్చు కానీ గతం అదంతా ఇక ఇవాళ మనం దాని గురించి అవసరం లేదు అని భావిస్తూ yeah okay.